ఎలా ఉంది నాగార్జున గారి ప్రోమో ఎలా అనిపించింది?
మామూలుగా లేదు, రెడ్ కార్డు పెట్టి రైట్కి తోసేసాడు, బయటకు తోసేసినట్టే. ఇంకా ఆల్మోస్ట్ అబ్బాయికి ముందే చెప్పా, జీతాలు ఇచ్చోడి మీద జోకులేకరా బాబు, నీ జీవితం తలకిందులైపోద్దని. ఎవడి మాట వినలేదు, వినలేదు. ఈ రోజేమో బయట పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. దండేసి దండం పెట్టాడు, అక్కడికే రిక్వెస్ట్ చేశాడు, మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టాడు, సార్ ఒక్క ఛాన్స్ అన్నాడు.
బాస్ పెళ్ళాన్ని కూడా తిట్టాడు కదా
అయినా సరే నీకు ఇంకా ఛాన్స్ లేదు, this is my final decision, ఇక నేను మార్చుకోను అన్నాడు. అన్ని సార్లు తిట్టిన ఆదిత్యం చెప్తూనే ఉన్నాడు, బాబాయ్ నువ్వు ఎక్కువగా తిడుతున్నావు Bigg Boss ని, నువ్వు అజయ్ ఆగిపోవాలి అన్నాడు. ఏ నేనేం తిట్టట్లా, కామెడీగా తీసుకుంటాడు Bigg Boss అంటే, కామెడీగా తీసుకున్నాడు. అప్పుడు Bigg Boss ఏం చెప్పాడు, నిన్న 3 సార్లు నీకు ఉచ్చపోయించాడు, 3 సార్లు పెట్టాడు నిన్ను లైవ్ లో, అయినా నీకు బుద్ధి రాలా, ఇంకా మారలా నువ్వు. ఆ అన్నం తినేకాడు మళ్ళీ వెళ్ళి ముచ్చట పెట్టావు ఆ ప్రేరణతో యష్మితో.
సార్. Bigg Boss పెళ్ళాన్ని కూడా తిట్టడం కరెక్ట్ అంటారా మరి?
మరీ టూ మచ్ అబ్బా, Bigg Boss బయాస్డ్ అంట, మరీ దారుణం కదా. వర్డ్స్ చాలా యూజ్లెస్ వర్డ్స్ వాడాడు అబ్బాయి.
అంటే కామెడీ
అబ్బాయి నేను సెల్ఫ్ నామినేట్ అయినందుకు కొద్దిగా అప్రిషియేట్ చేశాను, కానీ నిన్న చీఫ్ గా అన్ఫిట్ అన్నాను, తెల్లారికి చీఫ్ కింద తీసాడు Bigg Boss. అంత దారుణమైన మాటలు మాట్లాడాడు అనమాట. అబ్బాయి ఇక సర్వే అవ్వడం కష్టం.
ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా అన్న?
రెడ్ కార్డు పెట్టేశాడు కదా, ఇక బయటకు వచ్చేదేమో చూడాలి. ప్రోమోలో అయితే బయటకు పొమ్మని చెప్పాడు సీరియస్ గా నాగార్జున గారు. ఇప్పుడు ఇవాళ ఏం జరుగుద్దో చూడాలి.
అంటే ఇంతవరకు ఏ Bigg Boss Season లోనూ రెడ్ కార్డు వాడలేదు
అస్సలు ఇప్పటి వరకు అలాంటి పదాలు ఎవరు వాడలేదు, అలాంటి రెడ్ కార్డు ఎప్పుడు చూపించలేదు. First time for the Bigg Boss season లో ఫస్ట్ టైం మన అబ్బాయికే చూపించాడు.
మన తెలుగులో.
డోర్స్ కూడా ఓపెన్ అయినాయి, మరి రాత్రి కూడా ఓపెన్ చేశాడు చాలాసేపు. అప్పుడు యాక్సెప్ట్ కూడా చేయలేదు.
అంటే అబ్బాయి కూడా సారీ కూడా చెప్పలేదు కదా.
సోనియా వచ్చి చెప్పేదాకా రాత్రి కూడా Bigg Boss కి సారీ కూడా అందరూ కలిసి చెప్పారు, కానీ ఇండివిజువల్ గా ఒక్కడు కూడా సారీ చెప్పలా. అబ్బాయి మట్టికి సారీ చెప్పలా. అది కూడా మన నిఖిల్, మన స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ ఆడు డెసిషన్ తీసుకొని అందరూ కలిసి చెప్పాలి, ఇక సారీ ఈడు ఒక్కడే చెప్పేటట్టు లేడని అందరూ కలిసి సారీ చెప్పిన తర్వాత అప్పుడు మన నా Bigg Boss నా రూల్స్ ఈ ఫాలో అయితేనే ఓకే అంటే అప్పుడు మూసుకున్నాయి. అప్పుడు దాకా Prithviraj super violent game
పృథ్వీరాజ్ గారి గేమ్ ఎలా అనిపించింది? అంటే ఆయన రావాల్సింది ఈయన బలే అని అనుకోవచ్చా?
లేదు. నేను ఒకటి చెప్తా ఉండు, ఓటింగ్ అంతా తారుమారు అయిపోయింది మొత్తం. అసలు వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళందరూ స్ట్రాంగ్ అయిపోయారు, ఉన్న స్ట్రాంగ్ ప్లేయర్ అన్న వాళ్ళందరూ వీక్ అయిపోయారు. ఈ అభయ్ అసలు ఎవడైనా ఈ ట్విస్టులు టర్న్స్ అంటే ఈయనేమో Bigg Boss 8 లో ఈ అసలు ఆడు వెళ్ళిపోతాడని నేను ఊహించలేదు. అలాంటి వాడు ఇవాళ రెడ్ కార్డు పెట్టాడు, బయటకు పోతున్నాడు. ఏ
కానీ మరి Bigg Boss లో తెలుగు వాళ్ళని తీసేస్తే ఎలా అన్న? ఒక్కడే ఉన్నాడు కదా అబ్బాయి.
తెలుగు వాళ్ళు, హిందీ వాళ్ళు, తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు ఏం ఉండదు బాసు. తెలుగు వస్తే చాలు, తెలుగు భాషలో మాట్లాడితే చాలు, అది తెలుగు షోనే. అర్థమైందా? ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని ఏం ఉండదు. అర్థమవుతుందా?
నాగార్జున గారిని ఇంత కోపంగా ఎప్పుడూ చూడలేదు.
అసలు ఎప్పుడు చూడాల, ఫర్ the first time అబ్బాయిని అంత సీరియస్ అయినా అంత రిక్వెస్ట్ చేసినా కానీ యాక్సెప్ట్ చేయాలి. హౌస్లో అందరూ అడుగుతున్నారు, హౌస్ మేట్స్ మొత్తం అడుగుతున్నారు, సార్ ఎక్స్క్యూజ్ చేయండి ఒక్కసారి, కానీ ఒక్కసారి కాదు 2 సార్లు కాదు, నా డిసిషన్ ఫైనల్, రెడ్ card పెట్టేసాం అన్నాడు.
మాస్
ఇప్పుడున్న కంటెస్టెంట్ లో బాగా ఎవరు ఆడుతున్నారండి?
ఇప్పుడున్న కండిషన్లో నిఖిల్ ఒక మన ఈయన నబిల్,
నిఖిల్.
నిఖిల్ సోనియా మాయలో ఉన్నాడు అంటారు కదా.
ఆ సోనియా మాయ చేస్తుంది, మాయలో లేడు. ఏందో ఊరికూరికి నువ్వు సొంత మొగుడు మీద అరిగినట్టు, నువ్వు అన్నం తినకపోతే నీకెందుకు, సిగరెట్ తాగితే నీకెందుకు, ఏ ఆడు ఏం చేసుకుంటే నీకెందుకమ్మా, నీ పంచాయతీ ఏంటో నాకేం అర్థం కావట్లా.
నాగార్జున గారు
నువ్వు వాడిని బాగా అక్కడే ఊ అంటే అక్కడే తాళి కట్టించుకునేలాగా ఉన్నావు తల్లి, నీకు దండం.
నాగార్జున గారు హగ్గులు ఇంక మీదట హగ్గులు ఉండొద్దని కూడా ఒక వార్నింగ్ ఇచ్చారు కదా, ఎలా అనిపించింది?
హగ్గులు ఉండకూడదు, అది మరీ లేకపోయినా చూడలేం. వాళ్ళైతే తేడాగా చూస్తున్నారు ఇంకా.
బిగ్ బాస్ లో బాగా హగ్గులు ఇచ్చేది ఎవరన్నా?
Money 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 is rock super. ఆడు రాత్రి కూడా చూసి ఆ పులిహార కలుపుతుంది విష్ణుప్రియ. ప్రపోజ్ చేస్తామంటే ఎవరికే మన పృథ్వీ మీద కనిపడి సీత కన్నేసింది పృథ్వీ మీద. పద్దాక బుద్ధి కూడా ఏం చేస్తున్నాడు, ఆడి యాక్టివిటీస్ మొత్తం కనిపెడుతుందన్నమాట. ఈడు అన్నాడు నీ కళ్ళు చాలా షార్ప్గా పనిచేస్తున్నాయి అన్నాడు. ఇక ఆమె ఆడి మీద ధ్యాస ఉన్నప్పుడు పని చేయండి.
యష్మికా గౌడ ప్రేరణ అని నాగార్జున గారు పొగిడారు కదా, బాగా ఆడారు అనేసి, సో మీకు ఎలా అనిపించింది?
పర్లా అలా ఇప్పుడు ఉన్న కాడికి శక్తి సాయశక్తిలో పోరాడారు. అసలు బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేసి ప్రేరణ, యష్మి వీళ్ళందరూ రెడ్ జోన్ లో ఉంటారేమో నా ఒపీనియన్ అనుకున్నా కానీ వాళ్ళ స్ట్రాంగెస్ట్ ప్లేయర్స్ అయిపోయారు. అమర్దీప్ గోల్లాగా చివరి దాకా ఇప్పుడు యష్మి ఉంది, యక్షిని, ఆవిడకి ఇంకా అలకాపూరి ప్రవేశం రాలేదు, చివరి దాకా రాదు నాకు తెలిసి. సూపర్ అంటే సూపర్ ఆడుతుంది అసలు.
విష్ణుప్రియ.
ప్రేరణ ఎలా ఆడింది అన్న విషయంలో?
విష్ణుప్రియ వేస్ట్, విష్ణుప్రియ గేమ్ అంత తొండాట. అబ్బే అబ్బే విష్ణుప్రియకి అంత పృథ్వీ మీద మనసు పడుతుంది బాగా. ఇప్పుడు మన ఆదిత్యం కళ్ళు నచ్చినాయి అంట బాగా. ఆదిత్యం పిల్ల అవ్వకపోతే ఆదిత్యం కూడా తగులుకునేదేమో.
ఇప్పుడు ప్రేరణ ఎలా ఆడుతుంది?
చాలా ప్రేరణ సూపర్ రాక్.
ప్రేరణ.
సో ఈ వారం ఎవరు వచ్చేస్తారన్న, మన పృథ్వీరాజా లేదా మన అబ్బాయి?
రెడ్ కార్డు వచ్చేస్తాడేమో, ఏమన్నా ఎక్స్క్యూజ్ చేస్తాడేమో చూడాలి మరి. Bigg Boss ప్రోమోలో అయితే చాలా సీరియస్ గా బయటకు అయితే వచ్చేయాలి, నువ్వు మొత్తం ప్యాకప్ అయిపోయా అన్నాడు. చూద్దాం ఏమన్నా ఎక్స్క్యూజ్ చేసి ఈసారి కన్నా మళ్ళీ తప్పు చేయకుండా చూస్తారేమో చూడాలి. ఇంకా.
బ్రో, అబ్బాయి నవీన్ ప్రోమో చూసారు ఇప్పుడు, అంటే రెడ్ ఇచ్చారు, రెడ్ కార్డ్ కూడా ఇచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఇప్పుడు Bigg Boss ప్రతి Bigg Boss చూసినా ఎప్పుడు లేని విధంగా చరిత్రలో, ఎప్పుడు Bigg Boss చరిత్రలో లేని విధంగా ఈసారి కనిపించిన రీతిగా ఒక అబ్బాయి నామినికి చాలా గట్టి వార్నింగ్ ఇవ్వడంతో పాటు రెడ్ కార్డ్ ఇచ్చి get out from Bigg Boss అనడం అనేది చాలా అంటే చాలా నచ్చిందండి. అవునండి కాదన్న, ప్రతిసారి Bigg Boss ఏమంటే ఒకసారి Bigg Boss కూడా చాలా తెలివిగా ఇస్తాడండి, ఏ టాస్క్ ఇచ్చినా కూడా. సో ఒక Bigg Boss అక్కడ తొక్కుతున్నంత మాత్రాన ఇప్పుడు బయట ప్రజల దగ్గర పాజిటివ్ అవుతాను, అవునని కాదన్న. ఇక్కడ అబ్బాయి నవీన్ అన్న వ్యక్తి ఏంటంటే లోపల బ్యాడ్ అయిపోయింది, బయట కూడా బ్యాడ్ అయిపోయింది. అంటే ఎందుకంటే తను ఫస్ట్ టైం చీఫ్ ఎలక్ట్ అయిన తర్వాత, ఒక గ్రూప్ లీడర్ ఎలక్ట్ అయిన తర్వాత తనకు రెస్పాన్సిబిలిటీ అంటే తను మంచిగా గేమ్ ఆడి తను ఉన్న టీంలో గేమ్ ఆడిపించి అవతల వ్యక్తికి మంచి గేమ్ స్పిరిట్ ఇవ్వాలి, టఫ్ ఫైట్ ఇవ్వాలి. అటు కాకుండా గేమ్ ఆడుతుంటే I'm done, నేను గేమ్ ఆడా, అవతల వ్యక్తి సోనియా వచ్చి గుడ్లు తీసుకుపోతే సార్ తీసుకెళ్ళి తీసుకెళ్ళి అంటాడు. ఈయన వల్ల పాపం మణికంఠ కానీ వీళ్ళంతా ఎవరు కూడా అసలు చీఫ్ అయ్యే ఛాన్స్ లేకపోయింది పాపం. సో ఒక చీఫ్ తప్పేయడం వల్ల మొత్తం గ్రూప్ ఇంపాక్ట్ కలిగింది. సో ఈ రకంగా అభయ్ నవీన్ చాలా ఎపిసోడ్ తప్పేశాడండి. అంతే నిన్న ఎపిసోడ్ లో క్లియర్ కట్ గా Bigg Boss వార్నింగ్ ఇస్తాడు, మీరు Bigg Boss ఇది నా ఇల్లు, నా రూల్స్, నాకు నచ్చిన వాళ్ళే ఉన్నా, మీకు నచ్చితేనే ఉండండి, లేకుంటే వెళ్ళిపోయినా డోర్ ఓపెన్ చేస్తాడు. అప్పుడు కూడా దొంగ యాక్టింగ్ చేస్తాడు. ఏ నేను కాదు, నేనేమన్నా నేను కాదు, నేను యాక్టింగ్ చేస్తాడు. క్లియర్గా వచ్చి సోనియా చౌకట చెప్తుంది, అరే నువ్వు తప్పు చేసిన సారీ చెప్పరా అని చెప్తాడు. అప్పుడు ఓవర్ యాక్టింగ్ చేస్తాడు చాలా, నేను కాదు నేను కాదు అని. అదంతా సరే అంత అయిపోయిన లోపలికి సోఫాలో కూర్చొని ఒకళ్ళు నేను తప్పు చేసి ఉంటే నన్ను ఏమంటారు కదా కన్ఫెషన్ రూమ్కి రమ్మనేవాడు, సో నేను తప్పు చేయలేదు, సో ఆ రకంగా మాట్లాడతారు. అక్కడ చూడండి చాలా Bigg Boss కి చాలా మంది ఇప్పుడు శివ బాలాజీ ఫస్ట్ Bigg Boss లో కూడా మాట్లాడిండు, ఏదంటే లైక్ Bigg Boss గురించి వార్నింగ్ ఇచ్చాడు, ఏంది Bigg Boss మరి ఏం మాట్లాడుతున్నారు అన్న ఫీలింగ్ లో మాట్లాడిండు. మన అంతేందుకు మన 7th Bigg Boss లో కూడా శివాజీ అన్న కూడా చాలా బాగా మాట్లాడిండు. ఏంటంటే Bigg Boss పోరాడాడు, పోరాడడం తప్పులేదు, పోరాడడంతో తప్పులేదు, ప్రశ్నించడం తప్పులేదు, కానీ వల్గారిటీగా మాట్లాడు Bigg Boss కు పెళ్ళం కొట్టొచ్చి మా మీద టాస్క్ చూపించా అనేది Bigg Boss చాలా నెగిటివ్ ఇంపాక్ట్ కలిగింది అనమాట. నిజంగా ఈ రకంగా ఉండడం వల్ల అంటే అన్నం పెట్టినా సున్నం పెట్టే టైప్ లాగా అనిపిస్తుంది అబ్బాయి నావీన్ కానీ. సో లోపల పర్సనాలిటీ బయట మున్సిపాలిటీ అన్నట్లుగా. So complete is not for
అంటే ఇప్పుడు Bigg Boss తిట్టినోడిని షోలో ఉంచొచ్చా? అంటే
బిగ్ చూడన్న, Bigg Boss తిట్టడం కాదు, ఆయన రూల్స్ అతిక్రమించండు, చాలా వల్గారిటీగా మాట్లాడండు చాలా విషయాల్లో కూడా. అంటే Bigg Boss తో మాట్లాడగా అసలు గేమ్ ఎప్పుడు గివ్ అప్ చేయదు. యాజ్ ఏ చీఫ్ గా నువ్వు నీ టీమ్ స్పిరిట్ గా పెంచాలి, కానీ I'm done నేను గేమ్ ఆడటంలో. సో యాజ్ ఏ చీఫ్ గా తను ఫెయిల్ అయ్యిండు. Bigg Boss కూడా చాలా పర్సనల్ గా మాట్లాడడం జరిగింది, ఆ రూడ్ గా మాట్లాడు. ఇప్పుడు Bigg Boss ఏ వ్యక్తి కూడా మాట్లాడాడు. సో ఇట్లాంటి వ్యక్తికి రెడ్ కార్డ్ చూపడం అనేది చాలా బాగా అనిపించింది. అక్కడ మేము బయట ఫ్యాన్స్ కూడా మేము హ్యాపీగా ఫీల్ అవుతాం. దయచేసి తనని బయటికి పంపించండి, ఇట్లాంటి వ్యక్తులు Bigg Boss లో యూజ్ అవ్వరు, ఈయన వల్ల మేము నేర్చుకున్న ఏముండదు కాబట్టి బయటకు పంపిస్తాను నేను సదైవం కోరుకుంటున్నాను.
పర్సన్ సోనియా దరిద్రం వదిలిపోద్ది. ఏంటంటే అన్న ఇప్పుడు కంటెంట్ ఇస్తుంది అంటే కూర్చుంటది, నువ్వు సిగరెట్ తాగద్దు, నువ్వు సిగరెట్ తాగకపోతే ఏం అడిగినా వేస్తుందండి, ఏమవుతుంది, ఏం వేస్తుంది నాకు అర్థం కావట్లా. Bigg Boss హౌస్లో ఏమవుతుంది
సోనియా కాకుండా ఇంకెవరున్నారు వరస్ట్ కంటెస్టెంట్లు?
ఫస్ట్ అంటే పృథ్వీ గేమ్ వైజ్ ఓకే అన్న, ఓన్లీ అగ్రెషన్ ఉంది.
పృథ్వీరాజ్
ఓ టైంలో విన్నర్ అయిన వాళ్ళకు కూడా చాలా అగ్రెషన్ ఉండేది, కంట్రోల్ చేసుకుంటారు విన్నర్లు అయ్యారు. సో అది ప్రాబ్లం కాదు. బట్ ఎఫర్ట్స్ వాడకుండా ఉమెన్ కార్డు వాడుతున్నారు కొందరు అయితే, ఎవరు మన ప్రేరణ కావచ్చు, సమ్ టైమ్స్ విష్ణుప్రియ కూడా యూజ్ చేస్తుంది నా బాడీ షేమింగ్ గురించి.
Nagarjuna అభినయానికి అవకాశం ఇస్తాడా వెళ్ళకుండా? ఏమైనా అవకాశం?
అభయనవ్ ఇంకా అభయనవ్ని వెళ్ళడన్న,
వెళ్ళాడా?
రెడ్ కార్డ్ ఇచ్చాడు కదా, రెడ్ కార్డ్ చూపించాడు కదా,
ఎందుకు అంటే కాన్ఫిడెంట్గా ఉన్నాడు. గేమ్ ఒక్కరోజు ఏదో నోటి తోలుతా అన్నంత మాత్రాన తన గేమ్ 2 వీక్స్ చూడండి,
ఫైనల్ డెసిషన్ అన్నాడు నాగార్జున.
రెడ్ కార్డ్ అంతే, ఎలిమినేషన్ కాదు కదా, నో ప్రాబ్లం. నాకు తెలిసి ఆదిత్య ఓం గారు వెళ్ళిపోతారని అనుకున్నా ఈ వీక్.
బయటకు వెళ్ళిపోయిన.
ఎందుకు అంటే అసలు ఉన్నారు
లేడుగా, నామినేషన్లో లేడు.
నామినేషన్ నెక్స్ట్ ఉన్నాడంటే ఉన్నాడు మనిషి, ఆట ఆడట్లా.
చేసుకో అంట.
పృథ్వీ వద్దు పృథ్వీ వద్దు సీను లాగా వద్దు వద్దు పృథ్వీ అంటే ఏం ఆడతాడు, గేమ్ ఆడట్లేదు, కంటెంట్ ఇవ్వట్లేదు.
మరో బోలా గుర్తొస్తున్నాడా?
సో మేబీ వెళ్ళిపోతారు ఈ వీకే మాక్సిమం ప్రేరణ అని అనుకున్నా నేను, ప్రేరణ ఆర్ పృథ్వీ, లేదు అంటే Abhiram.
Thank you అన్న, thank you.
Thank you.
Bigg Boss చూస్తుంటారా?
చూస్తున్నా మేడం.
ఓకే. మీ 'Bigg Boss' మీకు ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నిఖిల్.
నిఖిల్.
ఆ!
ఎందుకంటే నిఖిల్ బాగా ఆడుతున్నాడనా?
నిఖిల్ బాగా పాడుతుండు.
హ్మ్.
మంచిగానే చేస్తుండు.
హ్మ్.
ఓకే. ఇప్పుడు చూసుకుంటే నిన్న అభయ్ నవీన్ వచ్చేసి 'Bigg Boss' చాలా ఘోరంగా తిట్టడం జరిగింది కదా! దాని గురించి ఏమంటారు?
అవును. అభయ్ కూడా అంటే మంచి చేస్తుండు.
హ్మ్. హుహుహు.
కానీ అది ఏదో అన్న మాటకు ఆ మాట ఆయన ఎందుకు అన్నాడు ఏంది అని అడగాలి.
హ్మ్.
That's oh 1-2 ఛాన్స్ ఇవ్వాలి నాగార్జున గారు కూడా.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా సడన్గా చెప్పి మాట్లాడి అది ఎంతవరకు సమంజసము, తప్పు మాట్లాడినా అని కూడా అడగాలి. ఆయన అడిగే అధికారం ఉంది.
ఓకే. అవును.
ఎందుకంటే మనం ప్రాంప్ట్లీగా వెళ్తుండ్రు కస్టమర్లు.
హ్మ్.
ఎందుకంటే అక్కడ వెళ్ళి వాళ్ళు రియాలిటీ షో చేయాలని వెళ్తురు వాళ్ళ అంబిషన్తో కావాలని.
హ్మ్. హ్మ్.
వాళ్ళకు కూడా 1-2 ఛాన్సెస్ ఇవ్వాలి.
అంటే టాస్క్లు పెట్టేదే Bigg Boss కదా, మళ్ళీ ఆయనే తిట్టడం అనేది కరెక్ట్ అంటారా మీరు?
అది కాదు, వాళ్ళకు వచ్చింది ఆ మైండ్లో ఒకసారి 1-2 టంగ్ ఆఫ్ మైండ్లో ఎవరికైనా రావచ్చు, టంగ్ స్లిప్ అవుతారు. దానికి ఇది కాదు ఇది చెప్పాలి. ఆ రూల్స్ ఫాలో అయ్యి ఆయన మైండ్లో ఏముందో అబ్బాయి అలా అనేసిండు కాదు ఇది కాదు అని 1 డే
హ్మ్.
అండ్ ఒకటి రెండు సార్లు కాదు, ఐదారు సార్లు తిట్టిండు.
ఐదారు సార్లు అంటే మేబీ నిన్న అన్నదానికి చెప్తున్నా, ఐదారు సార్లు తిట్టిన దానికి ఆయన ఒకసారి పనిష్మెంట్ will be given అడగాలి.
హ్మ్. హ్మ్.
ఒకటేసారి ఎలిమినేట్ అంటే అది ఆలోచించాలి.
ఆ! ఇప్పుడు 'Bigg Boss' చూసుకుంటే ఫ్యామిలీ వాళ్ళు కూడా చూసే షో కదా!
లేదు లేదు,
సో, దానివల్ల ఏంటంటే ఇందులో అమ్మాయిలు కూడా పతివ్రతలు అని లేదంటే క్యారెక్టర్‌లెస్ అని తిట్టుకుంటున్నారు కదా! దీని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
అది మంచి లేదు. మొన్న ఉన్న ర్యాష్గా మాట్లాడారు ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళు ఆ అబ్బాయిల మీదకి కూడా బాగా మాట్లాడారు గలీజ్గా.
అవును.
అంటే ఇప్పుడు షోని తిట్టే వాళ్ళు షోలో ఉండడం కరెక్టేనా? ఎలిమినేట్ చేయాలి అతన్ని?
వాళ్ళు ముందే చూసుకొని ప్లానప్గా రావాలి. ఏంటంటే ప్రజలందరూ చూస్తారు, వాళ్ళు కూడా అన్నదానికి లోపటి ఉండి వాళ్ళు కాంపిటేటివ్గా మంచిగా మాట్లాడాలి. అది ఏంటంటే వాళ్ళు వాళ్ళు అనుకొని ఏదో ప్రజల మీదకి ఉద్దేశంగా మాట్లాడి అది కరెక్ట్ కాదు. అలా
అంటే ఎక్కువ ఫ్యామిలీ ఆడియన్స్ ఇస్తారు కదా Bigg Boss కి, చాలా ఆదరణ ఉంది.
అవును.
అంటే 8 సీజన్స్ జరిగింది కదా.
ఈ Bigg Boss అయితే చాలా లో ఉంది,
లో.
బాగాలేదు. నేను చూడంగానే చెప్పేస్తున్నా. అది యంగ్ కంటెస్టెంట్స్లు ఉన్నారు అందరూ, వాళ్ళు వాళ్ళు ఓల్డ్ది చూసుకొని ఆడాలి, అది మైండ్లో పెట్టుకొని అంతే.
నాగార్జున గారి హోస్టింగ్ ఎలా అనిపిస్తుంది?
ఏది
నాగార్జున గారు చేస్తున్నారు కదా హోస్టింగ్, అది ఎలా అనిపిస్తుంది?
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్ గానే డల్ గా అంటే ఉన్నట్టు అనిపించట్లేదా?
అవునండి.
అంటే ప్రతిసారి ఫైర్ మీద ఉంటారు కదా, ఈసారి ఫైర్ మీద లేదు అనిపిస్తుందా మీకు ఈ సీజన్?
అది ఒక వన్ వీక్ వెళ్తే కానీ తెలియదు, అంటే నెక్స్ట్ టాస్క్లో అలా.
ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది ఇప్పటి వరకు? నిఖిల్.
నిఖిల్ విష్ణుప్రియ.
నిఖిల్ ఎందుకు అంటే ఇప్పటి వరకు చీఫ్ గా తనే ఉన్నారనా?
నో నో, ఆయన ఆట విధానం బాగుంటుంది, ఇంకా బాగుండాలని కూడా కోరుకుంటున్నాను.
ఈ వారం ఎలిమినేషన్ ఎవరు అవుతారు?
అంటే డే ఇవాళ డే చూసి రేపు చెప్పగలుగుతాం అది అట్లా. ఓకే.